ఏదైనా కంపెనీకి వెళ్ళి జాబ్ చేసుకోవచ్చు కదా?
నా కంపెనీలో జాబ్ చేస్తే ఇప్పుడు ఇది నా చేను కాబట్టి నాకు ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, ఇష్టం వచ్చినప్పుడు చేసుకుంటాను. మనస్ఫూర్తిగా సంతోషంతోనూ ఊర్లోన తల్లిదండ్రుల మధ్య, ఫ్రెండ్స్ మధ్య అందరితో తిరిగి ఉంటాను. ఆ సిటీకి పోతే ఏముంటుందన్న, 15,000 20,000 జాబ్ ఇస్తారు. ఆ జాబ్కి మా వాడు ఉండే కానికి ఖర్చులకి, రూమ్ రెంట్లకి, తినేకి అవుట్లకే సరిపోతుంది అన్న. అందుకోసమనే ఈ ఫీల్డ్ని ఎంచుకున్నాం. ఇంట్లో పరిస్థితుల వల్ల నాకు నచ్చి ఈ ఫీల్డ్ని ఎంచుకున్నామన్న.
అంటే జాబ్ కంటే మనం చేసే పని ఇంపార్టెంట్ అంటావు.
అవన్నా, మనం ఈ రోజు చచ్చిపోతామో రేపు చచ్చిపోతామో మనకు తెలియదు. మనకు నచ్చింది ఏదైనా కానీ, చదువు అనే కాదు, జాబ్ అనే కాదు, మనకు నచ్చింది ఏదైనా చేసినా అది మంచిది. Farming and doing business and doing some other activities also you can get money. So education is not only for earning money or doing your work, but education is more than something else. Money is nothing.